సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం ముదిగుబ్బ మండల కేంద్రంలో బలిజ సంరక్షణ సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. పవన్ పిలుపు మేరకు వనం మనం మహోత్సవ కార్యక్రమంలో భాగంగా రైల్వే స్టేషన్ ఆవరణలో జనసేన మరియు బలి సంఘం ఆధ్వర్యంలో మొక్కలు నాటి అనంతరం కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా బలిజ సంఘం గౌరవ అధ్యక్షులు డేగల వెంకట్రాయల్, అధ్యక్షులు కావేటి అశోక్ కుమార్, ఉపాధ్యక్షులు చిట్టే నారాయణ స్వామి, పేనుగోలు నరేష్, సంఘ పెద్దలు గుర్రం కరుణాకర్, రాయల్ రాజశేఖర్, జనసేన పార్టీ మండల కన్వీనర్ గుర్రం జయచంద్ర, జిల్లా కార్యదర్శి కోనచంద్ర రెడ్డప్ప, కిషోర్ తదితరుల ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు.
బాబు, ఇక్కడ చూడు.
బలిజల ఐక్యత! బలిజల ఐక్యత! బలిజల ఐక్యత!
జై జనసేన! జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జై జనసేన! జై జనసేన!
చెయ్యి పైకి.
Happy birthday Pawan Kalyan sir! Happy birthday Pawan Kalyan గారు! హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు! హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు! Happy birthday.
Pawan Kalyan గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జై జనసేన! జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! Happy birthday Pawan Kalyan sir!